వరలక్ష్మి ఆరాధము నీవే జననీ సౌభాగ్యము, సిరులయ్యవే దేవి, సిరులయ్యవే దేవి, ఆరాధము నీవే జననీ సౌభాగ్యము, సిరులయ్యవే దేవి, సిరులయ్యవే దేవి, ముక్తి భుక్తి ముక్తి సుఖదాయని జననీ, భవభయ నాశిని శ్రిత జనపోషిణి, వరలక్ష్మి ఆరాధము నీవే జననీ, నీవే జననీ సౌభాగ్యము. నమోస్తు నమో నమస్తే శ్రీవరలక్ష్మి, నమో నమస్తే శ్రీ మహాలక్ష్మి. ఇప్పుడు తెలుసుకుందాం పద్నాలుగు నామాల దుర్గా. ఒక్కొక్క నామం చెప్తాను వినండి. ఒకటి దుర్గా, రెండు భద్రకాళి, మూడు విజయ, నాలుగు వైష్ణవి, ఐదు కొమ్ము కుముత, ఆరు చండిక చండి చండికాళి, అది కటక్లో ఉంటుందన్నమాట అమ్మవారు. ఇక చండి అనేది ఇంకొక దగ్గర గుర్తు రావట్లేదు. కటక్ చండి అని మాత్రం ఉంది మా ఊర్లోని. అక్కడ మేము ఎప్పుడు వెళ్తుంటాం అన్నమాట, అందుకు చెప్తున్నాను ఇక్కడ. ఏడు కృష్ణ, ఎనిమిది మాధవి, తొమ్మిది కన్యక, పది మాయ, పదకొండు నారాయణి, పన్నెండు ఈశ్వర ఈశాన, పదమూడు శారద, పద్నాలుగు అంబిక. అర్థమైందా? ఈ దుర్గాదేవి ఇప్పుడు మనకి దేవి నవరాత్రులు సెప్టెంబర్ అమావాస్య అయిపోగానే స్టార్ట్ అయిపోతుంది కాబట్టి ఈరోజు ఈ నామాలు మనం చదువుకుంటే చాలా మంచిది. అర్థమైంది కదా? ఓకే, అయితే మరిన్ని మంచి విషయాలు తెలుసుకుందాం.